పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. యతికుల విరాట్ శ్రీ గురు రాఘవేంద్ర వారి యొక్క ఆరాధన ఈ సంవత్సరం మనకి 3 రోజులుగా శ్రావణ మాసం బహుళ పాడ్యమి విధియ తదియ 10, 11, 12 తారీఖులు అయ్యాయి. అయితే ఇది 354వ ఆరాధన. అయితే వారిని గురించినటువంటి సమగ్ర చరిత్ర తెలుసుకుంటే ఆయన శంకుకర్ణ మూల రూపం అవతారులు. ఆయన ఇంతకుముందు అవతారం ప్రహ్లాద అవతారం, వ్యాసరాయ అవతారం. ఇక రాఘవేంద్ర స్వామి వారి వివరాలు తెలుసుకోవాలంటే గౌతమ గోత్రం, తండ్రి తిమ్మభట్టరు, తాత కనకాచల భట్టర్, తల్లి గోపికాంబ, అక్క శ్రీ వెంకటాంబ, అన్నగారు గురురాజాచార్యులు. ఈయన జననం 1594 సంవత్సరంలో జరిగింది, మన్మథనామ సంవత్సరం. ఇప్పటికీ 431 సంవత్సరాలైంది ఆయన జన్మించి. అది ఫాల్గుణ శుద్ధ సప్తమి. జన్మ నక్షత్రం మృగశిర. ఇక పుట్టింది భువనగిరి, తమిళనాడు. అట్ట మొట్టమొదటి పూర్ణాశ్రమంలో ఈయన్ని వెంకటనాథుడని పిలిచేవారు. ఆయన బాల్యంలోని తండ్రి పోవటం వల్ల ఉపనయనం చేసిన ప్రథమ గురువు, విద్య చెప్పినవాడు లక్ష్మీ నరసింహాచార్యులు గారు, ఆయన బావగారే. వివాహం 1614 సంవత్సరంలో అయింది. భార్య పేరు సరస్వతి బాయ్. ఈ వివరాలన్నీ ఎలా విశేషంగా చెప్తున్నానంటే ఒక సమగ్ర చరిత్రలో వాళ్ళు ఏ రకమైన జీవితాన్ని సమాజానికి కోసం త్యాగం చేశారో మనకు అర్థమవుతుంది. ఆయన ఖచ్చితంగా సన్యాస దీక్ష 1624లో తీసుకున్నారు అంటే మనకి 27వ సంవత్సరంలో తీసుకున్నారు. ఆయన ఆశ్రమంలో తీసుకున్నాక ఆయన పేరు, ఆయన వెంకటేశ్వర స్వామి కృప వల్ల కలగడం వల్ల తల్లిదండ్రులు ఆయనకి వెంకటనాథుని పెట్టిన ఆశ్రమంలో గురువు గారు రాఘవేంద్ర తీర్థులను పెట్టారు. మహత్తరమైనటువంటి రచనలు ఆయన చేశారు. అందులో న్యాయసుధా పరిమళ అనేటువంటి 48 గ్రంథాలు రాశారు. వారికి చాలా బిరుదులున్నాయి. మహాభాష్య పరిమళాచార్య, మహాభట్టాచార్య.
విద్యాతురాణం నా సుఖం నా నిద్ర అంటారు. ఆయన తెలుసుకోవాలన్న జిజ్ఞాసకి ఆయన పేదరికం ఏమాత్రం అడ్డు జరగలేదు. అందువల్ల ముఖ్యంగా త్రేతాయుగపు రాముడు కాకుండా రామోపనిషత్తులో చెప్పినట్టు మూలరామ మంత్రాన్ని ఆయన ఎంతగానో జపించారు. ఆయనకి విచిత్రం అతి బాల్యం, 27వ ఏటంటే వివాహమైన 7 సంవత్సరాలకే సన్యాసి దీక్ష తీసుకున్నారు. అప్పుడు ఆయన వయస్సు 27 సంవత్సరాలు. యుక్త వయస్సురాలైన భార్య, సంసారం ఒక పక్క, గురువు ఆజ్ఞ సన్యాసి దీక్ష తీసుకోమని మరొక పక్క, ఈ మధ్య నలిగాడు ఆ మహనీయ వ్యక్తి. అయితే ఆ విద్య, ఆ గురువు ఎన్నున్నటువంటి భక్తి, ఆ గురు శుశ్రూష వల్ల ఆయన నిర్ణయం కఠోరంగానే తీసుకోవాల్సి వచ్చింది. అందువల్ల ఎంతోమంది శిష్యులు, అనేక మహిమలు, అనేక లీలలు, అనేక దీక్షలు ఎన్నో మనకు కనపడతాయి. ముఖ్యంగా ఆయన శిష్యుడు అప్పణాచార్య గురుస్తోత్రం అనేటువంటి దాన్ని మనకి రాసి అందించారు. ఆ గురుస్తోత్రంలో విచిత్రం ఏమిటంటే, ఆయన సమాధి చెందుదామని నిర్ణయించిన తర్వాత అక్కడ ఉండి ఆ శిష్యుడు తట్టుకోలేడని ఏదో పని అనే మిషతో దూరంగా పంపించడం జరిగింది. ఆయనకి అక్కడ ఈయన దీక్ష తీసుకుంటారని తెలిసి ఆ ఎడబాటు తట్టుకోలేక గురువుగారిని ఇక చూసేటువంటి ఆఖరి క్షణాలు వచ్చాయి, ఇక చూసే అవకాశం లేదన్నదాన్ని వరదతో నది పొంగుతుంటే ధైర్యంగా దాని మీద నడుచుకుంటూ వస్తూ ఆ యొక్క స్తోత్ర పాఠం చేయటం అనేది మనకి చాలా విశేషాంశంగా మనకి కనపడుతుంది. అందులో శ్రీపూర్ణబోధ పయోబ్ధి ద్వారా కామారిమాక్ష విషమాక్ష శిరస్పృశంతి పూర్వోత్తరామిత తరంగ చరుత్సహంస దేవాళి సేవిత పరాంగ్రి పయోజలగ్న జీవేశ వేద గుణభూర్తి జగత్సత్య నీచోచ్చ భావ ముఖనక్రగణై సమేత దుర్వాచ్య జాపదగిలైర్గురు రాఘవేంద్ర వాగ్దేవత సరిదిమం విమలీకరోతు అనేటువంటి మహత్తర స్తోత్రాన్ని అందించడం జరిగింది. ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క ఆణిముత్యం అని చెప్పడంలో మనం సందేహించక్కర్లేదు. ఆయన రాఘవేంద్రుడు అనేవాడు ఆ యొక్క యతి విరాట్, యతి వరేణ్య, యతులలో చాలా శ్రేష్ఠుడు. అలాంటి మహనీయుడు మీద ఎన్నో దేవతల యొక్క ప్రభావం కూడా మనకుంది. ఈ స్తోత్రం చేసిన వాళ్ళకి ఎటువంటి జ్ఞానం వస్తుందంటే ఎలాంటి సంశయాలు ఉండవు, నిర్మలమైన దృఢభక్తి వస్తుంది, చక్కటి సంతానం, ఆయుష్, కీర్తి, సంపద ఇవన్నీ మనకు కలుకాగా అని చెప్పి చెప్తుంది.
అందరి యందు దయగలవాడైనటువంటి రాఘవేంద్రుడి సమర్థుడు. ఆయన లీలల్లో ఎన్నో ఎన్నో మనకి కనబడతాయి. ఆ అష్టాక్షరి మంత్రం రాఘవేంద్రాయ నమః అంటేనే చాలా ఇదవుతుంది. ఆ రాఘవేంద్రుని యొక్క కృప ఎలా ఉంటుందంటే, గుడ్డివాడికి చూపు వచ్చింది, చెవిటివాడు మోగవాడు, బృహస్పతి వలె వాక్చాతుర్యం వచ్చింది, పూర్ణమైన ఆయుష్ను పొందాడు. ఈ రాఘవేంద్ర స్తోత్రం అనేటువంటిది ఒక మంత్ర రాజం, అందులో ఎలాంటి సందేహం లేదు. కనుక పర్వదినాల్లో గ్రహణ కాలంలో ఈ స్తోత్రాన్ని చదివితే దాని విశేషం మరింతింత. ఇది చదవటం ఇంట్లో ఆయన ఉంటే మనకి ఎంత భరోసా అంటే, రాజుల వల్ల కానీ, అంటే ప్రభుత్వం వాళ్ళు పన్నుల రూపంలో ఇంటి మీద దాడి చేయడం కానీ, దొంగల వల్ల కానీ, పులుల వల్ల కానీ, సర్పాల వల్ల కానీ ఎలాంటి క్రూర జంతువులు ఎందు బాధ ఉండదు. ఆ రాఘవేంద్రుల వారి పాద ద్వంద్వాన్ని స్మరించుకునుచు భక్తిపూర్వకంగా ఈ గురుస్తోత్రం చేయాలనే భావం కనబడుతుంది. ఈ భావంతోనే ఆ రచయిత ఆ యొక్క అప్పణాచార్యుల వారు నదిని దాటుతూ ఈ స్తోత్రం చదువుతూ దగ్గరికి రాగానే సమాధిలో ఆఖరి ఆ యొక్క శిలలు అంటే శాలిగ్రామంతో కప్పివేస్తుంటే ఆయన ఎంతగా దుఃఖిస్తుంటే అందులోంచి సత్యంగా కొన్ని వాక్యాలు వినబడ్డాయి. ఏంటంటే, నువ్వు చెప్పినటువంటి ఈ గురుస్తోత్రం 3 సార్లు సత్యం సత్యం, దీనికి సాక్ష్యం హయగ్రీవుడనే మాటలు మనకు వినబడతాయి. ఆయన గురించినటువంటి స్తోత్ర పాఠాలు మనం అనేకం చూసుకున్నాం. ముఖ్యంగా ఆయన యొక్క అష్టోత్తర శతనామావళి కూడా చాలా మనకి అర్థవంతంగా ఉంటుంది. ఏ వాక్యం చెప్పినా దానికి ఒక ప్రమాణం అనేటువంటిది ఉంటుంది. అందువలనే మనం ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే, అష్టాంగ యోగాల్లో ఆయన నిష్ణాతుడు. ఓం యమ నియమాసన ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధ్యష్టాంగ యోగానుష్ట నియమాయ నమః. అంటే 8 యోగాలు: యమం, నియమం, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధ్యానం, ధారణం, సమాధి. సమాధి అనేది ఆఖరిది. అంటే ఏంటి సమాధి అంటే? బుద్ధి ఎప్పుడు సమత్వంగా ఇచ్చేద్దామా చేద్దామా సంశయం లేకుండా దాన్ని ఆధారపడుతున్నటువంటి వాడు. శిష్యుల్ని కూడా అలాగే తయారు చేశాడు. 104వ పదంలో అనాద్య విచ్ఛిన్న గురు పరంపరోపదేశ అర్థమంత్ర జత్రే నమః అని ఉంటుంది. అంటే అనాదిగా ఒక గురువు ఒక మంత్రం శిష్యుడికి ఇచ్చాడు, ఆ శిష్యుడు దాని శిష్యుడికి ఇచ్చాడు. ఇలా శిష్య పరంపర ఇలా సాగుతూ ఉంటే ఆ మంత్రం యొక్క పటిమ నానాటికి పెరుగుతూ వస్తుంది. ఆ యొక్క లబ్ధి గురువులకు వస్తుంది. అందుకనే గురు సేవ బినా నిర్వాణ నహి అంటాం. అంటే గురువుని నమ్ముకుంటే ఎట్టి దోషాలైనా ఆయన హరించేస్తాడు. ఏ భగవంతుడి విషయంలో ఏ తప్పులు చేసినా వాళ్ళ నుంచి మనం రక్షించేవాడే గురువు. గురువు అంటే గురుతర భాగ్యం. గురువు అంటే సత్యం. గురుర్ గురుతమో ధామ సత్య సత్య పరాక్రమ నిమిషో అనిమిషో స్రగ్వి వాచస్పతి రుదారధీ అని మనం చదువుకున్నాం. కనుక ఆయన సార్వభౌముడు. ఆయన్ని గురించి ఎంతగా చెప్పుకున్నా చాలా తక్కువే. ఈరోజు మనం 354 ఇది చేసుకుంటున్నాం. యతికుల వరేణ్యుడు. అందులోనూ ఆయన మీద రాముడు, కృష్ణుడు, నరసింహస్వాముల యొక్క ప్రభావం ఉంది. ఆ మూలరాముని ఆరాధనా మంత్రాన్ని చెప్పుకుంటున్నారు. అలాగే చిన్న వయసులో ఆ భార్య ఆత్మహత్య చేసుకుని ఆవిడ పిశాచ జన్మ వస్తే తన మంత్రశక్తితో ఆ పిశాచ జన్మాన్ని ఆయన తొలగించాడు. ఆయన యతికుల వరేణ్యుడు. ఆయనలో ఉన్న ధ్యాననిష్ట, మంత్రనిష్ట ఇవన్నీ మనకి ఈనాడు దేశవ్యాప్తంగా ఆ భక్తులంతా, ముఖ్యంగా మంత్రాలయం, అక్కడైన ఆంజనేయ స్వామి గుడి కూడా ప్రతిష్టాపన చేశారు. 354వ ఆరాధన 7 రోజుల పర్వంగా సాగుతోంది. ఆఖరిలో రథోత్సవం ఉంటుంది. అక్కడ శౌచ్యం, శుచి, శుభ్రత ఆ తుంగ తీరంలో చెప్పుకోదగినటువంటి విశేషాలు మనకు వస్తాయి. ఒకసారి ఆ దర్శిస్తే మరల మరల దర్శించాలనే కాంక్ష రోజు రోజు పెరుగుతుంది. అందువల్ల అందరికీ పూజింపదగిన వాడు కనుక పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే.